వచ్చే వారం శ్రీలంక పర్యటన కోసం భారత క్రికెట్ జట్టు సోమవారం బయలుదేరనుంది. ఈ టూర్కు ఎంపిక చేసిన జట్టులో వికెట్ కీపర్ Sanju Samson కు మరోసారి నిరాశ ఎదురైంది. సంజును కేవలం టీ20లకు మాత్రమే ఎంపిక చేసిన సెలెక్టర్లు వన్డేలకు మాత్రం తీసుకోలేదు. గతంలో చాలాసార్లు ఇలాగే అన్యాయానికి గురైన సంజును ఈసారి పక్కన పెట్టడానికి కొన్ని కారణాలున్నాయి. వన్డే జట్టులోకి కేఎల్ రాహుల్ తిరిగి రావడం ప్రధాన కారణంగా చెప్పొచ్చు. వికెట్ కీపర్గా రిషబ్ పంత్తో పాటు కేఎల్ రాహుల్ కూడా కీపింగ్ బాధ్యతలకు సిద్ధంగా ఉంటాడు. దీంతో ఇద్దరు వికెట్ కీపర్గా ఉన్నప్పుడు మూడో కీపర్ అవసరం ఉండదనేది తేలిపోయింది. టీ20లో రాహుల్ కు చోటు దక్కలేదు కాబట్టి సంజు ఎంపికయ్యాడు. అయితే స్పిన్నర్లను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడుతుండడం కూడా సంజుకు మైనస్ గా మారింది. లంకా పిచ్లు స్పిన్ కు అనుకూలించడం, ఆ జట్టులో ఇద్దరు లైట్ స్పిన్నర్లు మంచి ఫామ్ లో ఉండడంతో Sanju Samson కు ప్రతికూలంగా మారింది. హసరంగా బౌలింగ్ లో 6 సార్లు ఓటైనా సంజు స్పిన్ ను ఎదుర్కొనేందుకు తన టెక్నిక్ ను మరింత మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. ఈ కారణాలతోనే సెలెక్టర్లు వన్డే జట్టులోకి Sanju Samson ను తీసుకోలేదు. ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు 2027 వరల్డ్ కప్ టీంలోనూ పంత్, రాహుల్కే మొదటి ప్రాధాన్యత ఉంటుందనే చెప్పొచ్చు.